అందరికీ నమస్కారం. ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. బీసీ ఆజాద్ సంఘ్ నుంచి మహేష్ గౌడ్ గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఇక్కడ ప్రస్తుత అంశం ఏంటంటే, ఒక పక్క స్థానిక సంస్థల ఎన్నికలు ప్రకటన వచ్చేటువంటి సందర్భంలో సర్పంచ్లు, మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్లు అందరూ కూడా ఇప్పుడు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇక్కడ సోమాజిగూడలో ఒక ప్రెస్ మీట్ పెట్టిండ్రు. మేము సర్పంచ్లు ఇంతకుముందు ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. బిల్లులు కూడా పెండింగ్ బిల్లులు ఇప్పటివరకు ఇవ్వలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో దాదాపు ఒక పదహారు నెలలు, అదేవిధంగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై నెలల బిల్లు కూడా వాళ్ళు ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా హామీ ఇచ్చిండ్రు. ఇప్పటికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మాట్లాడదాం. నమస్కారం అన్న, చెప్పండి, సర్పంచ్ల సమస్యలు ఏమున్నాయి? కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి మీరు ఇచ్చే డిమాండ్ ఏంటి? సమస్యలు ఏమి?
గత కేసీఆర్ ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ముఖ్యంగా సర్పంచులు గ్రామాలలో అభివృద్ధి కోసం నిధులు వెచ్చించారు, ఖర్చు పెట్టారు. తర్వాత ప్రభుత్వం వాళ్ళకు వాళ్ళు పెట్టిన ఖర్చులు బిల్లులు ఇవ్వాల్సింది. సరే, ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది, ప్రభుత్వం ఓడిపోయింది. మళ్ళీ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కంప్లీట్ దగ్గరకు వస్తూ ఉన్నది. ఈ బిల్లుల గురించి చాలామంది అప్పుల పాలై, చాలా ఇబ్బందుల పాలై ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ఇవ్వకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల చాలామంది ముప్పై నలభై మంది, దాదాపు నాకు తెలిసి ఒక యాభై మంది దాకా కూడా చనిపోయారు. ఇంకా చాలామంది చనిపోయే పరిస్థితిలో ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు చెప్పి ప్రజాపాలన, ప్రజాస్వామ్యము, రాజ్యాంగము పెద్ద పెద్ద నీతులు చెప్పి అధికారంలోకి వచ్చింది. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ వీళ్ళ నిధులు ఎలక్షన్లో వీళ్ళ గురించి హామీ ఇచ్చి మీ నేను రాగానే ఎంబడే విడుదల చేస్తాను, మీ ఎన్ని డబ్బులు ఉంటే అన్ని మీ పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తానని చెప్పాడు. మరి రెండు సంవత్సరాలు నేను ఎందుకు క్లియర్ చేయడం లేదు? మీ ఉద్దేశం ఏంది అంటే ఈ బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులకు మన వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మీరు కావాలని చేస్తుర్రా? ఎక్కువ మంది ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులే ఇందులో ప్రజాప్రతినిధులు ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అన్ని పనులు చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. రెవెన్యూ మినిస్టర్ మినిస్టరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తన పాత గవర్నమెంట్లో ఉన్న బిల్లులన్నీ క్లియర్ చేసుకున్నాడు, వేల కోట్లు. అదేవిధంగా వీళ్ళు మూడు వందల కోట్లు పెట్టి మహిళల ప్రపంచ పోటీలు పెట్టారు ఈడ. అదేవిధంగా విదేశాల్లో తిరుగుతున్నారు ప్రత్యేక విమానాల్లో, అన్ని ఖర్చులు చేస్తూ ఉన్నారు. మరి వీళ్లకు ఎందుకు ఇవ్వడం లేదు అంటే మీరు కావాలనే చేస్తున్నారు అర్థమవుతుంది. రాజకీయం మరి కేసీఆర్ మీద కోపంతో ఉంటే మీరు రాజకీయంగా చూసుకోండి. వారు కేసీఆర్ మీద తుపాకీ పెట్టి వీళ్ళని ఎందుకు కాలుస్తారు? ఇది కావాలని చేస్తున్నట్టు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. మరి రాహుల్ గాంధీ గారు కూడా ఈ విషయంలో స్పందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యం విరుద్ధంగా, రాజ్యానికి విరుద్ధంగా ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం నడుస్తూ ఉంది, దుర్మార్గపు పాలన నడుస్తూ ఉంది, అరాచక పాలన నడుస్తూ ఉంది అని తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీరు అంటే ఇప్పుడు మంత్రులను కానీ లేదా ఇంకా ఎమ్మెల్యేలను కానీ కలిసినట్టు కలిసే ప్రయత్నం చేశారా సర్పంచ్ల సమస్యల మీద?
చాలా మంది సర్పంచులను, మంత్రులను కలిచారు, అందరినీ కలిచారు. మంత్రులు కొంత సానుకూలంగానే ఉన్నది.
ఏమన్నారు వాళ్ళు?
ఇక్కడ ముఖ్యమంత్రి గారే కావాలని తెస్తున్నట్టు కనబడుతుందని మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. నేను వెళ్ళలేదు కానీ మిత్రులు వెళ్ళి చెప్తా ఉన్నారు, చాలా మంది సర్ప మంత్రులు చాలా సానుకూలంగా ఉన్నారని.
అంటే ఆయన ముఖ్యమంత్రికి ఏమో
ముఖ్యమంత్రి కావాలని దుర్ దురుద్దేశంతో కావాలని చేస్తలేడు, కావాలని చేయడం లేదనేది
ఎందుకు ఆయనకి ఇంటెన్షన్ ఏమిటి?
మేము మరి ఆయన కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ కేసీఆర్ మీద కోపంతో ఏదైనా ఉంటే ఆయన రాజకీయంగా చూసుకోవాలి. మరి కేసీఆర్ చేసిన అన్ని కూడా ఇప్పుడు వీళ్ళు కొనసాగిస్తారు కదా. మరి బిల్లులో వచ్చారు, మరి అట్లాంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బిల్లులన్నీ ఎందుకు ఆపాలి కదా, మరి ఎందుకు క్లియర్ చేసుకున్నారు? వీళ్ళు వచ్చారు అంటే బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టాలి అనేది ముఖ్యమంత్రి ఉద్దేశం కనబడతా ఉంది.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు. ఒక వన్ మంత్లో అలా షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు, షెడ్యూల్ ప్రకటించారు, నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక నెల రోజులు వస్తుంది. మరి ఈ లోపల మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు ఈ మీ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీటింగ్లో రెండు రోజుల టైం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్ డెడ్ లైన్గా, అల్టిమేటమ్గా కానీ అనుకోరిగా డెడ్ లైన్ కానీ రెండు రోజులు. ఆ తర్వాత పెద్ద ఎత్తున కార్యాచరణ ఉంటుంది. రెండు విధాలు ఉంటుంది కార్యాచరణ. ఒకటి ఇలా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ నిలదీస్తున్నాం, ఒకటి ప్రజాక్షేత్రంలో ఇలా నిన్నగట్టడము. ఈ స్థానిక సంస్థల్లో ఒకవేళ వీళ్ళు ఈ డబ్బులు ఇవ్వకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకుండా కనుక ఎన్నికలకు పోతే వీళ్ళని ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ చీల్చి చెండాడతారు, వీళ్ళని చిత్తు చిత్తుగా ఓడగొడతారు, డిపాజిట్ రాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, ముఖ్యంగా బీసీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ బిల్లులు ఎంపటే క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎలక్షన్ పోయేటట్టు వాళ్ళు ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది.
ఇది పరిస్థితి. రే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి ఇరవై నెలలు అవుతున్నా కానీ మంత్రులు సానుకూలంగా స్పందించినప్పుడు కూడా ముఖ్యమంత్రి కావాలనే దీన్ని సర్పంచ్ల సమస్యలను పెండింగ్ పెడుతున్నారని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ సర్పంచ్ల సమస్యలు పరిష్కారం అయితేనే అయిన తర్వాత ఎన్నికలు అవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సర్పంచ్ల సమస్యలు తక్షణంగా పరిష్కరించాలి. ఎందుకంటే సర్పంచులు అందరూ కూడా వాళ్ళు ఒక సామాన్య అంటే బడుగు బలైన వర్గాల బిడ్డలకు సంబంధించిన వాళ్ళే కాబట్టి REPUBLIC MEDIA నుంచి మేము ప్రభుత్వాన్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, తప్పకుండా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించిన తర్వాత ఎన్నికలు అవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.